ఇప్పుడు ఏలూరు పాత బస్ స్టాండింగ్ నాటుకోళ్ళ మార్కెట్కి అయితే వచ్చామండి. ఏ కోళ్ళు ఉన్నాయి, ఏ రేట్లు ఉన్నాయో ఒకసారి కనుక్కుందాం పదండి. బాబా, ఎంత కోడి?
ఏం కావాలి? ఇందులో 1400 పడతాయి ఇవాళ.
1400. ఈ పెట్టలు ఎంత?
ఎట్లా 1300 పడతాయి.
జత 1300.
రాజం కాబట్టి 1300, జత 700. అదే నాటు పెట్టేది 2000 ఖర్చు.
రెండు పుంజులేనండి, 1600 చెప్తున్నారు రేటు. సుమారు 4 కేజీలు ఉంటాయండి. 1600 మాత్రమే. చాలా చౌక ఇస్తున్నారు బాబాయ్. రెండు పుంజులేనండి.
మళ్ళీ ఏంటంటే అడుగుతారు కదా.
ఇయ్యి.
జత 2000.
జత 2000 అంటండి. ఇయ్యి రెండు పుంజులేనా బాబాయ్?
రెండు పుంజులే.
ఇయ్యి పెట్ట ఎంత?
పెట్ట. 500.
500 అంట. రేట్లు ఇస్తున్నావు బాగా.
ఇక్కడ కనపడుతున్న పుంజు వచ్చి మీకు 3500 అయితే ఫైనల్ అని చెప్పాడండి. ఇంకా ఉన్నాయండి, 4-5 పుంజులు ఉన్నాయి ఈయన దగ్గర. ఓ పుంజు వచ్చేపాటికి 2500 చెప్తున్నాడు, ఓ పుంజు వచ్చేపాటికి 3000 చెప్తున్నాడు. ఈ ఒక్కో పుంజు ఒక్కో రేటు ఉందండి. పుంజులు అయితే చాలా బాగున్నాయి, రేట్లు అయితే రీజనబుల్గానే చెప్తున్నాడు. ఈ రెండు పెట్టలు వచ్చి మీకు ఇంకా 1500 దాకా చెప్పాడండి. చూడండి, చాలా బాగున్నాయి కోడి పెట్టలు అయితే. ఇక్కడ ఈయన దగ్గర కూడా పుంజులు ఉన్నాయండి. ఒక పుంజు వచ్చి మీకు 1500, ఒక పుంజు వచ్చి 2000 అలా చెప్తున్నాడు. రేట్లు అయితే చాలా బాగున్నాయి, పుంజులు చాలా బాగున్నాయి. ఈ పుంజు వచ్చి మీకు 5000 చెప్పాడండి. చూడండి, మంచి హైట్ ఉంది, దగ్గర దగ్గర 2, 2.5 ఉంటుందండి. చూడండి, ఇక్కడ చూడండి, పుంజులు సేల్ చేస్తున్నారండి. పుంజులు అయితే చాలా బాగున్నాయండి. మార్కెట్కి ఇవాళ పుంజులు అయితే బాగానే వచ్చినాయి. చూడండి, ఈ పుంజు వచ్చేపాటికి 8000 చెప్పాడండి. పుంజు అయితే చాలా బాగుందండి, మంచి హైట్ ఉంది. వెయిట్ కూడా మీకు 3 కేజీలు లోపు ఉంటుందండి. చూడండి, మంచి బలంగా ఉంది పుంజు. ఇక్కడ పుంజులు అయితే ఈ రోజు అయితే కొద్దిగా ఎక్కువైనా వచ్చినాయండి పుంజులు. రేట్ అయితే రీజనబుల్గానే చెప్తున్నాడు. ఈ పుంజు వచ్చి 10,000 చెప్పాడండి. చూడండి, పుంజు కూడా చాలా బాగుందండి. చూడండి, ఈ పుంజు వచ్చేపాటికి 2500 చెప్పాడండి. చూడండి, పుంజులు చాలా వచ్చినాయండి ఈ రోజు మాత్రం. చూడండి, ఇక్కడ నాటుగుడ్లు కూడా ఈ మార్కెట్కి తీసుకొచ్చి అమ్ముతున్నారండి. నాటుగుడ్డు వచ్చి మీకు 20 రూపాయలు అలా అమ్ముతున్నాడండి. చూడండి, చాలా బాగున్నాయి నాటుగుడ్లు. చూడండి, కోడి పుంజులు కానీ కోడి పెట్టలు కానీ కొన్ని చోట్ల అయితే తక్కువ రేట్లు ఉన్నాయి, కొన్ని చోట్ల కొద్దిగా ఎక్కువ రేటు ఉంది. ఈ పుంజులు వచ్చేపాటికి జత వచ్చి 3000 చెప్పాడండి. ఫైనల్ అయితే 2500కి ఇచ్చేస్తాను. రెండు పుంజులేనంటండి. ఎంత ఉంటుంది తూకం? 2 కేజీల తూకం ఉంటుందండి. చాలా చౌక రేట్లు చెప్తున్నాడు, చాలా చౌక రేట్లు.
రేట్ వచ్చి 3000. కోడిపిల్ల సంవత్సరం కోడి.
చూడండి, ఈ కోడి పుంజు వచ్చి 2500 చెప్తున్నాడండి. కోడి పుంజు అయితే చాలా బాగుందండి. వెయిట్ వచ్చేప్పటికి 2 కేజీలు అలా ఉంటుందండి. ఈయన దగ్గర అయితే కోడి పుంజులు, కోడి పెట్టలు కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఈ కోడి పుంజు వచ్చి మీకు 3000 చెప్తున్నాడండి. కోడి పుంజు అయితే చూడండి చాలా బాగుంది. ఈ నాటుకోళ్ళ మార్కెట్ వచ్చి మీకు టైమింగు మార్నింగ్ 5 నుంచి 9 వరకు అయితే ఉంటుందండి. ఇది ప్రతిరోజు ఉంటుందండి ఈ నాటుకోళ్ళ మార్కెట్. ఆదివారం వచ్చేప్పటికి కొద్దిగా ఎక్కువగా ఉంటుందండి. ఈ నాటుకోళ్ళు కావాలంటే కనుక ఏలూరు పాత బస్ స్టాండింగ్ నాటుకోళ్ళ మార్కెట్కి అయితే వచ్చినట్టయితే మీరు ఈ నాటుకోళ్ళనే తీసుకోవచ్చండి.
ఓ 10 రూపాయలు చాలు.
ఈరోజు మార్కెట్కి చేపలు అయితే చాలా బాగా వచ్చినాయండి. ఇక్కడ కనపడే చేపలు వచ్చి మీకు కేజీ వచ్చేపాటికి 200 పడుతుందండి. చేప వచ్చేపాటికి బరువు ఒక్కొక్క చేప 4 కేజీల దాకా ఉందండి. చేపలు అయితే ఈ రోజు మాత్రం చాలా ఎక్కువ వచ్చినాయండి.
అదిగా అమ్మా ఇది.
మార్కెట్లో చేపలు కొరమేలు కూడా ఉన్నాయండి. ఈరోజు కొరమేలు కూడా ఎక్కువ వచ్చినాయి. పెద్ద చేప వచ్చేప్పటికి మీకు 800 చెప్తున్నాడండి. అదే ఒక మీడియంగా చేప ఉన్నప్పుడు 500 చెప్తున్నాడు. చిన్న చేపలు వచ్చేప్పటికి 250 చెప్తున్నాడండి. చేపలు కొరమేలు అయితే చాలా బాగున్నాయి. అదే మట్ట గుడిసె పిల్లలు అయితే మీకు కేజీ వచ్చేప్పటికి 350 అలా చెప్తున్నారండి. చాలా బాగుంటున్నాయి అవి కూడా. దా బాబా కేజీ.
350.
కేజీ లెక్క అది. ఎంత కేజీ?
చాలు కేజీన్నర పరమేనా?
కేజీ లేదంట.
కేజీ 500.
800 చెప్తుంది.
కేజీ
రెండు 800.
చూడండి, మార్కెట్లో రూపచందులు కూడా ఉన్నాయండి. చేప మీకు కేజీ వచ్చేపాటికి 200 చెప్తున్నారు. చాలా బాగుంటాయండి. కొరమేలు చూడండి, కొరమేలు ఎక్కడ చూసినా కొరమేలే ఉన్నాయి. కొరమేలు కూడా చాలా తక్కువ రేట్లోనే ఇస్తున్నారండి ఈరోజు.
కళ్ళు నానా. వేసుకో నానా రా.
Thank you for watching VV Kumar Vlogs 5.